సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల యాభై ఏడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. జటా భారార్జి నైర్యుక్తా దాంభికా వేషధారిణి భ్రమంతి జ్ఞానివల్లోకే భ్రామయంతి జనానపి భ్రామయంతి జనానపి. భావం: జటలు కృష్ణాజినమును అనగా జింక చర్మమును ధరించి సన్యాసి వేషం ధరించి డంబాచారముతో లోకములో జ్ఞానులుగా సంచరిస్తూ ప్రజలను మోసగిస్తారు. జటలు జింక చర్మంబును సరిధరించి తగిన సన్యాసి వేషము తగధరించి చాల డంబముల్ పల్కుచు జ్ఞానులుగను సంచరించుచు ప్రజను మోసంబుజేయు సంచరించుచు ప్రజను మోసము చేయు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.